హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో అయితే ప్రతిరోజు నాన్ వెజ్ తీసుకోము కదా, ఏదో ఒక రోజు అకేషన్ కూడా నా వెజిటేరియన్ రోజు పడింది అనుకో, ఆ రోజు మాత్రం ఇలా స్పెషల్గా పన్నీర్ మసాలా కర్రీ ప్రిపేర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ అనేది చపాతీ, రోటి, రైస్, పలావ్లోకి అదిరిపోయే కాంబినేషన్. ఒకసారి నేను చెప్పేలా ప్రిపేర్ చేయండి, అద్భుతంగా ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ కర్రీ కోసం అయితే ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుంటున్నానండి. జీలకర్రలో నుండే ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి బయటకు వచ్చేంత వరకు మంచిగా వేగిన తర్వాత దీంట్లోకైతే చిన్నగా తరుముకున్న ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఒక టూ కప్స్ వరకు ఒక ఫోర్ ఆనియన్స్ అనేవి చిన్నగా కట్ చేసి వేసేస్తున్నాను అనమాట. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే ఆనియన్స్ ఉండే ఫ్లేవర్ అనేది అంత ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఎంత చిన్నగా ట్రై చేస్తే కూర ఫ్లేవర్ కూడా అంత బాగుంటుంది అనమాట. ఆనియన్స్ అనేవి మంచిగా ఆన్ ఆయిల్లో బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. బాగా వేయించుకుంటేనే కూర కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ అనేవి మంచి బ్రౌన్ కలర్ వచ్చి కలర్ చేంజ్ అవుతున్నాయి అయినప్పుడు ఒక వన్ టీ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకోవాలన్నమాట. చక్కగా పచ్చివాసన పోయి కొద్దిగా మంచి స్మెల్ వస్తుంది అనే టైం అప్పుడు ఒక ఫోర్ టమాటాస్ వరకు ముందుగానే పేస్ట్ చేసి రెడీ చేసుకోండి. ఇదొక ప్రాసెస్ అండి. మనం ఇంకో ప్రాసెస్ కూడా చెప్తాను ఇదే స్టేజ్లో. ఆనియన్స్ టమాటా కూడా కొద్దిగా ఫ్రై చేసి మనం పేస్ట్ చేసి వేస్తూ ఉంటారు, అదో టేస్ట్ వస్తుంది అనమాట. ఆ టేస్ట్ చేస్తుంది నేను ముందుగా మన వీడియోలు చూస్తే ఆ వీడియో షేర్ చేశానండి. ఇప్పుడైతే ఈ టేస్ట్ చాలా బాగుంటుంది, ఇలా చేసుకుంటే డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ప్యూరీ చేసుకున్న టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసుకొని ఈ టమాటాలో చక్కగా మంచిగా ఈ ప్యూరీ అనేది కలర్ చేంజ్ అయ్యి మీదకి నూనె తేలేంత వరకు ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుంది. వేయించే ముందేనే మనం ఈ టమాటా ప్యూరీలో ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ అన్ని స్పైసెస్ అన్నీ ఇందులో వేసుకుంటే ఈ స్పైసెస్తో పాటుగా ఈ మసాలాలన్నీ మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు కొద్దిగా పసుపును వేసుకోండి ఫ్లేవర్ కోసం. మంచిగా పసుపు వేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మనం ఇక్కడైతే ఇప్పటి వరకు ఎటువంటి పచ్చిమిరపకాయలు వాడలేదు కాబట్టి కారం ఎక్కువ క్వాంటిటీలో పడుతుంది. టూ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఒక టూ వన్ టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోండి. ఈ గరం మసాలాను కూడా మంచిగా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇది చిన్న టేబుల్ స్పూన్ కాబట్టి ఒక వన్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత దీనిలో ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. ధనియాల పౌడర్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మంచిగా ఇవన్నీ వేసి స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఈ టమాటా ప్యూరీలో మంచిగా మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలిపేసుకొని ఈ స్టేజ్లో మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా వేయించేసుకోవాలన్నమాట. ఎంత బాగా వేయించుకుంటే ఈ కూరకు అనేది అంత రుచి అనమాట. ఆయిల్ సపరేట్ అయ్యి మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టేసుకున్నామంటే మంచిగా వేగిపోతుంది, కింద మాడిపోకుండా. ఇంకా ఆయిల్ మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా వేయించేసుకోవాలన్నమాట. ఎంత బాగా వేయించుకుంటే ఎప్పుడైనా మసాలా అంత రుచి టేస్ట్ మొత్తం మారిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఇలా కలిపేసుకున్న తర్వాత మూతను పెట్టుకొని ఇంకా ఆయిల్ మంచిగా సపరేట్ అయ్యి అడుగు అంటుతుంది అనే టైం అప్పుడు ముందుగా రెడీ చేసుకున్న paneer క్యూబ్స్ని వేసుకుంటున్నానండి. ఈ paneer కూడా హోమ్ మేడ్గా ఇంటి దగ్గర తయారు చేసుకున్నదే, నేను బయట కూడా కొనుక్కోలేదు. చాలా సింపుల్ అండి. పాలు ఎప్పుడైనా మిగిలిపోయినప్పుడు అందులో వెనిగర్ కానీ నిమ్మకాయని వేసుకొని విరిగిపోయిన తర్వాత ఒక క్లాత్ వైట్ క్లాత్లో వేసుకొని మంచిగా కట్టేసుకుంటే paneer రెడీ అయిపోతుంది. ఈ వీడియోలో కా ఈ వీడియో కావాలంటే నేను అదే మన ఛానల్లో పెట్టాను, కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్నాయో చూసేయండి. తర్వాత దీనిలో ఫ్రెష్గా ఉన్న ఫ్రోజన్ బఠానీ వాడుతున్నాను. పచ్చి బఠానీ ఉంటుంది కదా, ఫ్రోజన్ బఠానీ, ఇవి ముందుగానే బాయిల్ చేసేస్తూ ఉంటారండి. అందుగురించి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకోసమే వీటిని ఈ స్టేజ్లో వేసుకొని చక్కగా మిక్స్ అయ్యేటట్లు మంచిగా మసాలా పట్టేటట్లు ఒకసారి మిక్స్ కలిపేసుకొని కాసేపు మూత పెట్టి తర్వాత ఒక వన్ గ్లాస్ ఎక్కువ వాటర్ని వేసేసుకోండి. ఎందుకంటే మనం గ్రేవీ ముందు బాగా రెడీ చేసాం కాబట్టి ఉడుకుతున్న కొలది దగ్గర పడిపోతుంది అనమాట, థిక్గా అయిపోతుంది. కాసేపు మూతను పెట్టుకొని బాబా దగ్గర చూసా కొద్దిగా ఉడుకుతున్నప్పుడు పలచన వచ్చేస్తుంది. తర్వాత అలా చల్లారవుతుంది అనుకోది థిక్ అయిపోతుంది అనమాట. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మటర్ ఈ పచ్చి బఠానీ ఉంటుంది కదా, ఫ్రోజన్ బఠానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర కూడా చాలా రుచి అనిపిస్తుందండి. ఇలా దగ్గర పడుతుంది అనే టైం అప్పుడు దీనిలో మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసేసుకోండి. నేనైతే ఫ్రెష్గా ఉన్న మిగడ ఉంటుంది కదా, నేను రోజు పాల మరుగు పెడుతుంటాను. ఫ్రెష్గా ఉన్న ఒక టూ డేస్ మిగడిని చక్కగా ఫైన్గా మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసేసాను. దాన్ని వేసుకుంటే ఈ కూరకి నెక్స్ట్ లెవెల్ అనమాట, టేస్టే మారిపోతుందండి, అంత బాగుంటుంది. ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి, లేకపోతే ఫ్రెష్గా ఉన్న మిగడనే వేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉన్న మిగడ కంటే. తర్వాత కొద్దిగా కసూరి మెంతి నలిపి వేసేసుకోండి. ఈ స్టేజ్లో పచ్చిమిరపకాయలు వేసుకోండి, ఒక నాలుగైదు మిడిల్లో కట్ చేసి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ క్రీము చక్కగా మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు క్రీమ్ వేసిన వెంటనే థిక్గా అయిపోతుంది కర్రీ, థిక్గా అయిపోయి ఇంకా టేస్ట్ బాబా నెక్స్ట్ లెవెల్ అండి. ఫ్లేవర్ స్మెల్ కూడా మారిపోతుంది అనమాట. మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అనేది మూత పెట్టి వదిలేయండి. మంచిగా ఫ్లేవర్స్ అన్నీ ఈ paneer పట్టేసుకుంటాయి అనమాట. మంచి టేస్టీగా ఉంటుందండి. వెజిటేరియన్స్ అయితే ఈ కర్రీ ఇలా ప్రాసెస్ చేసి పెట్టారంటే లొట్టలు వేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా దగ్గర పడిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు ఒక వన్ టీ స్పూన్ వరకు paneer మసాలాను వేసుకుంటున్నాను. కొద్దిగా చిన్నగా తరుముకున్న కొత్తిమీరను వేసేసుకొని ఇంకా కలిపేసుకొని వేడి వేడిగా ఇంకా paneer బిర్యానీలో కానీ రైస్లో కానీ చపాతీలో సర్వ్ చేసామంటే చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను పట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే ప్రతి వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. తొందరగా ఇంటి దగ్గర ట్రై చేయండి. ఎలా వచ్చిందో మళ్ళీ వచ్చి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? నచ్చితే లైక్ చేస్తారు కదా. బాయ్.